ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ అమరవీరులకి సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ వీరులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. రెప్పలేని కంటిని, పోలీసు లేని సమాజాన్ని ఊహించలేం. ప్రజలకు ఏ ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా భగవంతుడి కన్నా ముందు గుర్తొచ్చేది పోలీసే. ఏ వ్యవస్థలో అయినా సరే సెలవు దినాలు ఉంటాయి, వాళ్ళకి విశ్రాంతి దొరుకుతుంది. కానీ ప్రతి క్షణం ఎలాంటి విశ్రాంతి లేకుండా ప్రతి క్షణం విధి నిర్వహణలో వహించేది మాత్రం పోలీస్ వ్యవస్థే. ఇలాంటి వ్యవస్థకు ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేస్తూ మా రేపటి కోసం నేటిని పణంగా పెట్టి పోరాడుతున్న పోలీస్ వీరులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే వారికి కుటుంబంగా సభ్యులందరికీ కూడా, ఎందుకంటే పోలీసులు విధులు నిర్వహణ చేయాలంటే వాళ్ళ కుటుంబ సహకారం ఎంతో అవసరం. అలాంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేమందరం కూడా ఈ సమాజం ఎప్పుడు రుణపడి ఉంటుందని తెలియజేస్తూ పోలీస్ అమరవీరులకు మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.